అలా పాలకవర్గం ఇంకా ఉందా, వాళ్ళు ఏం చేస్తున్నారన్న అనుమానం అయితే మాత్రం అందరికీ కూడా కలుగుతుంది. మనం నేను సైతం టీం ద్వారా మనం గతంలో ఎన్నోసార్లు మనం కలెక్టర్ గారికి కూడా ఈ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు వెళ్ళిపోయారు తప్ప వీళ్ళ కష్టాలు తీర్చే మరో కలెక్టర్ వస్తారని ఎదురు చూస్తున్నారు. కొంతమంది వాళ్ళతో మాట్లాడదాం. ఇక్కడ
ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఏ ప్రభుత్వం మారినా మేము చాలా ఇదిగా తిరిగి వాళ్ళు ఒక్క ప్రభుత్వం కూడా మాకు న్యాయం చేయలేదు. చాలా మంది రోగులతో ఇదవుతున్నాం, టైఫాయిడ్ జ్వరాలతోటి, డెంగ్యూ జ్వరాలతోటి. మాకు ఎవరు వచ్చినా సరే మాకు సహాయం చేస్తలేదు. ఏ అధికారులు వచ్చినా సరే సహాయం చేస్తలేదు. ఏ పార్టీ నగ్గినా సహాయం చేస్తలేదు.
పోరాడక పోరాడక ఏదో రోడ్లు వేశారు, అవి కూడా ఎత్తు పల్లాల కింద వేశారండి. ఎక్కడ పడితే అక్కడ వాటర్ నిలిచిపోతుంది. అవి కూడా అవునండి.
కూడా నాణ్యత లేదు.
డ్రైనేజ్ అయింది మట్టుకే లేదు. ముప్పై ఏళ్ళ నుంచి పోరుతున్నా, పంచాయతీ చుట్టూ తిరుగుతున్నాం తిరుగుతున్నాం. ఎమ్మెల్యే గారు కూడా తెలియదు జగ్గిరెడ్డి వారికి. ఆయన ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయనే తెలియదు. మా ప్రభుత్వం వచ్చింది తెలుగుదేశం. మా తెలుగుదేశం ప్రభుత్వంలో మాకు డ్రైనేజీ రోడ్డు వ్యవస్థ శుభ్రంగా చేయాలని మేము కోరుచున్నాం.
ఈ మురికి గుంటలోనే వీళ్ళ నివాసం ఉండడం ఒక ఏదో ఒక ముంబై మురికి వాడల్లాగా ఈ కొత్తపేట తయారైందంటే మరి పాలకవర్గం ఏం చేస్తుంది? పంచాయతీ అధికారులు ఏమన్నా నిద్రావస్థలో ఉన్నారని ఇక్కడ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
వర్షంలోని ఈ మురికి నీటిలోనే ఇలా మసలటం వస్తున్నదండి. పిల్లలకి జ్వరాలు వచ్చేస్తున్నాయండి. చంటి పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు తిరగలేకపోతున్నాం అసలు. ఎవరు కూడా ఓట్లప్పుడే వస్తున్నారండి. ఉట్టప్పుడు మాత్రం ఎవరు మాట్లాడతలేదు, రావట్లేదండి. ఏమీ లేదండి. రోడ్డు కానీ డ్రైనేజీ కానీ ఏమీ లేదండి.
ఇంటి పన్ను కడుతున్నారమ్మా, మరి మీకు మీ సమస్య మీ సమస్య పరిష్కారం లేనప్పుడు ఇంటి పన్ను కట్టడం అన్నది కరెక్ట్ కాదు.
ఇంటి పనులు కడుతున్నామండి.
అది
మరి వచ్చి కట్టమంటున్నారండి.
అవకాశం కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారు అంతే తప్ప మిమ్మల్ని ఆదుకోవాలన్న ఆలోచన ఏ ఒక్క నాయకుల్లోనే లేదు. కనీసం ఏంటంటే మోకాళ్ళ లోతు నీరు, అందులోకి కూడా మురికి నీరు. ఇది ఎందుకంటే ఎవరైనా కనీసం ఇప్పుడు అధికారాన్ని మురికిలో దిగితేనే కానీ మురికి అన్నది తెలియదు. నేరుగా జిల్లా కలెక్టర్ వరకు కూడా ఫిర్యాదు వెళ్ళినా సరే ఏ ఒక్కరిలోని కూడా స్పందన రాలేదు. ప్రభుత్వాలు మారే, ప్రజాప్రతినిధులు మారారు, కానీ పరిపాలన మాత్రం ఎలాంటి మార్పు రాకపోవడంతో అంటు రోగాలు రాకుండా చర్యలు తీసుకోవాలన్న ఆలోచన కూడా ఏ ఒక్క అధికారిలోనే లేకపోవడం చాలా బాధాకరం.
నేను సైతం అంటూ మీరు ముందుకొస్తే కొన్ని సమస్యల్లో కొన్ని సమస్యలైనా సరే పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కానీ మౌనంగా ఉండే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు ప్రశ్నించలేని స్థితిలో ఉంటే ఆ ప్రజాస్వామ్య వ్యవస్థకి బస్టు పట్టే ప్రమాదం ఉంది. కాస్త ఆలోచించండి. మీ గ్రామాల అభివృద్ధి కోసం నేను సైతం అంటూ ముందుకు రావాలన్నది నేను కోరుకుంటూ జై హింద్.